samskritisampada YouTube channel తరఫున అందరికీ స్వాగతం. జీవనయానం కార్యక్రమంలో శ్రీ ఎన్. రామ మోహన్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 37వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ రామ్మోహన్ గారికి స్వాగతం.
Thank you sir. అందరికీ నమస్కారము. Rammohan Namile, retired chief manager, Indian Bank, ఒక పరిచయము. 73 years not out రెండవ పరిచయము. రైట్. ధర్మపథములో మహనీయ మానవుని మహాజీవనయానము, లైఫ్ ఇన్ థర్టీస్, LIT షార్ట్లో LIT lit, వెలగడము, lit, life in thirties. థర్టీస్లో life it's a prime youth and you have lot many, అంటే చాలా రకమైనట్టు రకంగా it is a type of all round equitable progress. You are married, you have two children. మనము ఎస్టర్డే దాని గురించి అనుకున్నాము. Second child, second or last child, whatever, second, third, అల్టిమేట్గా last child should be before 35 years of age. మరి 45 ఏళ్ళకి 50 ఏళ్ళకి తండ్రిగా ఉండడం అంత సబబుగా ఉండదేమో అనేసి. So we have to plan life accordingly. Generation to generation changes వస్తున్నాయి. మా జనరేషన్లో కొన్ని దైవికంగా జరిగిపోతుంటాయి, కొంచెం మనం ప్లాన్ చేసి కొన్ని జరిపించాలి. టూ థింగ్స్ ఎలా జరిగినా కూడా 50 ఇయర్స్కే I'm telling, అంటే are at least మీరు సర్వీస్, మీరు అంటే I mean parents of the sons or daughters getting married, మీరు రిటైర్ అయ్యే లోపల మీ కొడుకుది బిడ్డది వివాహం అయిపోయి తర్వాత కూడా మీకు కనీసం 5-6 years service left out ఉంటే కనుక ఆ సౌకర్యము ఒక రకంగా ఉంటుంది. It will be definitely better this one. నా టైంలో even in my case, by the age I reached 50, my two sons and the daughters marriage were done by the age I was 50, 52, something like that itself. ఆ తర్వాత 8 years service I had. అంటే ఒకటి తలకు మించిన భారము అనేది ఒకటి, తలపై మించిన భారము. కొన్ని భారాలు అంటే ఇవన్నీ వర్చువల్, ఫిజికల్గా కాదు.
ఆడపిల్ల పెళ్లి కాకుండా ఎదిగితే గుండెల మీద కుంపటి అని ఒక ఏ టైప్ ఆఫ్ సేయింగ్. కొంచెం తాత్విక దృష్టితో ఆలోచిస్తే ఏది కుంపటి కాదు, ఏది కాదు, ఏదైనా ఏం కాదు. ఈ ప్రపంచమే ఒక మిథ్యా, మనమంతా మిథ్యా గౌరవాల మధ్య బతుకుతున్నాము. అవన్నీ ఉన్నప్పటికీ కూడా ఎంత వేదాంతైనా ఎంత తాత్వికుడైనా మనం ఆ ఇయర్ కోవల్లోకి మనల్ని మనం పెట్టుకోకూడదు. Because మనం ప్రాపంచిక జీవనమే గడుపుతున్నాము కనుక కొన్ని సమాజ కట్టుబాట్లు, సమాజ గౌరవాన్ని మనము what you call ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితిలో ఉంటాము. బట్ ఎనీవే, నేను గమనించిన దీంట్లో 50-55 ఇయర్స్ లోపలనే కొడుకులు కానీ బిడ్డలు కానీ ఎవరిదైనా కూడా వాళ్ళ వివాహము కుదిరిస్తే ఏమవుతుందంటే, వాళ్ళ వివాహం అయితే they are setting up their own family కదా, they are independent. అంటే సైకలాజికల్గా కనెక్షన్ ఉన్నప్పటికీ కూడా, ఎమోషనల్ బాండ్ ఉన్నప్పటికీ కూడా, ఎట్ the physical level వాళ్ళకు ఒక కొత్త యూనిట్, కొత్త కంపెనీ. మన ఆఫీసులో ఏంటంటే పిల్లల పేరు మీద ఒక బిజినెస్ సెటప్ చేస్తే వాళ్ళ బిజినెస్ వాళ్ళు చూసుకున్నప్పుడు it's a family కాంటెక్స్ట్లో వాళ్ళ స్పౌజు, వాళ్ళ చిల్డ్రన్ వాళ్ళంతలో వాళ్ళు ఉంటున్నారు. మీరు కుదిరినప్పుడు, వాళ్ళు అడిగినప్పుడు మీకు తోచినంత సహాయం చేయడం అనేది another point. Life during 30s చాలా వండర్ఫుల్ అండి. దీంట్లో చాలామంది 75% the people bike boys. నేను బాయ్స్ అని సరదాగా అంటున్నాను. They are no more boys. They are what you call a married light and they married lot and they are having their own children. They are getting wife motor cycle వెనకాల కూర్చుంటుంది పిలియన్ రైడర్గా, హస్బెండ్ మోటార్ సైకిల్ నడిపిస్తుంటాడు. ఆమె పిల్లవాడిని ఆమె చేతుల్లో ఆర్మ్స్లో వెనకాల పట్టుకుని వెనకాల సీట్లో కూర్చుంటుంది. సీటు పట్టుకోవడానికి ఇది లేకపోయినా కూడా what you call వెనకాల అంటే she has to protect herself number one, ఏమన్నా జర్కులకి ఆమె పడకుండా. రెండవది, ఆ చిన్న బాబు months old or year old, 2 years old పట్టుకొని వెనకాల కూర్చుంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తుంటారు రోడ్ల మీద, నేను చాలాసార్లు చూస్తుంటాను ఇది. But that kind of trust she has in her husband that he will drive very safely అనేది.
సో జీవితంలో faith, trust, particularly family bond అంతా దీని మీదనే ఆధారపడి ఉంటుంది. 70-80% విషయాల్లో ఇలానే జరుగుతుంది. అంటే చాలా uncommon, unusual, abnormal, uncommon, unusual, abnormal విషయాలు జరిగినా కూడా అవి not even rare, rarest of the rare. అవి పత్రికల్లో రావడం చేత మనం చూసి అన్ని చోట్ల ఏదో జరుగుతుందేమో అనే భ్రమలోకి వెళ్తాం, కానీ it will not happen like that. Anyway, కుటుంబ సంస్కారాల మీద చాలా వరకు ఆధారపడి ఉంటుంది. నాకు గుర్తొస్తుంటాయి, గుర్తుకొస్తున్నాయి అనేసి ఒక సీరియల్ ఏదో ఉంటున్నాయి, గుర్తుకొస్తున్నాయి రోజులు అనేసి. నేను ఇండియన్ బ్యాంక్లో బ్రాంచ్ మేనేజర్గా పనిచేస్తున్నప్పుడు we used to have a Rajdoot motorcycle those days, apart from my own Bajaj Chetak. అంటే ఆ రోజుల్లో అవే identification. I have two sons and daughter. ఇందాక చెప్పినట్టు మా చిన్న పాప ముందర పెట్రోల్ ట్యాంక్ మీద I use to place, నేను రైడర్, ఇద్దరు పిల్లలు మధ్యలో, వెనకాల my wife. Five people used to ride on. అంత చిన్న పిల్లలు, they were between 2 years to 6 years ఆ రేంజ్లో. ఇప్పుడు తలుచుకుంటే ఒక్కొక్కసారి అరే, was I doing any what you call a sort of venture అని ఉన్న రిస్క్ తీసుకున్నామా అని ఇప్పుడు అనిపిస్తుంది. Nothing happened, that's a different question. విధికి ఎవరైనా తల వంచాలి, that is the thing. విధిని ఎవరు తప్పించుకోలేరు. అలా అని మన జాగ్రత్తలను మనం వదలకూడదు. These are the things. ఇప్పుడు 75% మీరు రోడ్డు మీద కూర్చుంటే కూడా చాలామంది మ్యారేజ్ అయిన వాళ్ళు ఫ్యామిలీస్తోని పాపం మోటార్ సైకిల్ వాళ్ళు కంప్యూటర్స్లో, కంప్యూటర్ దీంట్లో రంగంలో కూడా ఎంట్రీ లెవెల్ జాబ్స్లో they cannot afford to have car. కొంతమంది చేయొచ్చు, బట్ ఒక లెవెల్ దాటితే, అంటే ఎర్లీ 20స్లో, 20-25లో కంప్యూటర్ జాబ్ వచ్చినప్పుడు, 30స్లో ఎంటర్ అయినప్పుడు వాళ్ళు ఒక మిడిల్ లెవెల్కి వచ్చి they will be in a position to buy cars. That is one thing. ఎంతకన్నా తక్కువ జీతం ఉన్న వాళ్ళు అల్టిమేట్గా వాట్ నేను చెప్పేది ఏంటంటే టూ వీలర్స్తో స్టార్ట్ అయ్యి ఫోర్ వీలర్స్తో ఎండ్ అవుతుంది ఇప్పుడు సాధారణంగా ఎవరిదైనా కూడా. అప్పట్లో ఈ ఓలా ఇలాంటి రైడ్స్ సౌకర్యం లేదు. అయితే you have a own car or taxi కార్స్లో అవి ఉండేది, కానీ ఇంత సౌలభ్యం లేదు. ఇప్పుడు మినిట్స్లో you can get a Ola. There is no need for you to take your car even if you have a car. That is the thing. And ఇంకోటి, హైదరాబాద్ లాంటి సిటీలో మీరు బస్సులో పోయినా, ఆర్టీసీ బస్సులో పోయినా, మెట్రోలో పోయినా, మీ సొంత కారులో పోయినా ఒక 5-10 మినిట్స్ వేరియేషన్లో it is not a very big difference. వీటిల్లో metro is the better. Metro మంచి కనెక్టివిటీ ఉంది. It is the transport part of it. Now again, 30-35 ఇయర్స్లో ఆఫీస్కి పోకడా, అంటే స్టేషనరీ జాబ్ ఉన్నప్పుడు, అంటే ఈ టైప్ ఆఫ్ జాబ్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. Nature of job, type of job. Nature of జాబ్లో ఏంటంటే హజార్డస్ ప్రొఫెషన్స్ ఉంటాయి. Engineering, civil constructions, engineering, chemical ఫ్యాక్టరీస్లో ఆ వృత్తిలోనే కొంత అమౌంట్ ఏర్పడుతుంది. కొన్ని local jobs, jobs, district level jobs అనుకోని ట్రాన్స్ఫరబుల్ విత్ ఇన్ the district. అది ఒక రకంగా మేలు, in the sense your transferability తక్కువ. అంటే ప్రతిదానికి అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ ఉంది. మీకు ట్రాన్స్ఫర్స్ అది గొడవ ఉండదు. మీ పిల్లల్ని ఒక దగ్గర స్టాండర్డ్గా స్కూల్లో వేస్తే వాళ్ళ స్కూల్ అయ్యేంత వరకు కూడా you can be there. That is one thing. మేము బ్యాంక్లో పనిచేసినప్పుడు we were all India transferable jobs. All India transferable జాబ్లో కూడా కొంతమంది కొంత కలిసి వస్తుంది. మాకు ఒక రూల్ ఏముండేదంటే 4 years out of state work చేయాలి, after that you can come and stay here. అంటే ఇది జనరల్ నాలెడ్జ్ కోసము. బ్యాంకింగ్ సెక్టర్లో ఏంటంటే south Indian head quartered banks కొన్ని, north Indian head quartered banks కొన్ని. నేను I retired from Indian Bank. Indian Bank basically Chennai head office కాబట్టి వాళ్ళకి నార్త్లో పనిచేయడానికి అక్కడి వాళ్ళను లోకల్ రిక్రూట్మెంట్ కొంతవరకు ఉన్నప్పటికీ కూడా ఎక్కువ సౌత్ ఇండియన్స్ చేత వీళ్ళు అక్కడిని పంపించాల్సిన అవసరం వీళ్ళకు ఉంది. అంటే చాలా రఫ్ కంపారిజన్లో బ్రిటిష్ ఇండియా రూల్ చేసినప్పుడు the rulers used to come to British అన్నట్టుగానే, అంటే సరాసరి దానికని కాదు కానీ ఇక్కడ సౌత్ ఇండియన్ బ్యాంక్ కాబట్టి ఇక్కడ నుంచి we were sent there. ఒక 4 years ఉన్న తర్వాత మళ్ళీ హోమ్ స్టేట్ ట్రాన్స్ఫర్ అనేది we used to get it back. మా పిల్లలు చిన్నగా ఎలిమెంటరీ స్కూల్ ఉన్నప్పుడే నేను బాంబేలో 3-4 years ఉండి, 4 years ఉండి we came back. ఆ తర్వాత వాళ్ళ ఇంటర్మీడియట్ వరకే నాకు పెద్ద disturbance in and around, ఫ్యామిలీని ఇక్కడి నుంచి కదల్చకుండా. ఇవి అంటే నా గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ఎవరికైనా కూడా అప్లికబుల్ ఇష్యూ కనుక పిల్లలు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యేంత వరకు ఫ్యామిలీని డిస్టర్బ్ చేయకుండా ఉంటే మంచిది. మళ్ళీ దీంట్లో కొన్ని సమస్యలు, when both wife and husband are both are employed, ఇద్దరికి ఒక దగ్గర ప్లేస్ చేయడానికి కూడా there are certain government orders బ్యాంకుల్లో కూడా ఉంది. ఎస్జేఎస్ స్కీమ్ అని, స్పౌస్ జాయినింగ్ స్పౌస్. ఇద్దరు ఇండియన్ బ్యాంక్లోనే వర్క్ చేస్తే they want Hyderabad, different బ్రాంచెస్లో they can be accommodated subject to certain rules, priority, all those things. కొందరు స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్లో ఒకరు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ, ఒకళ్ళు బ్యాంక్ ఎంప్లాయీ, ఒకళ్ళు నాన్ బ్యాంక్ ఎంప్లాయీ. ఇట్లా అంటే what I'm ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే వీళ్ళ భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగం చేసినప్పుడు కూడా అల్టిమేట్గా పిల్లల మీద కొంత ప్రెషర్ పడడానికి, వాళ్ళ విద్యాభ్యాసం మీద కొంచెం ఇది అవ్వడానికి కారణం ఉంటుంది.
రెసిడెన్షియల్ స్కూల్ ఉన్నాయి, నవోదయ స్కూల్ అని. ఇప్పుడు 6వ తరగతి ఆ ప్రాంతాల్లోనే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ద్వారా దాంట్లో కనుక సీట్ దొరికితే, military schools are there, Navodayas are there, state లెవెల్లో రెసిడెన్షియల్ స్కూల్స్ are there. వాటిలో దొరికితే they can be put. వీళ్ళు ట్రాన్స్ఫర్ అయినా కూడా వాళ్ళు అన్డిస్టర్బ్డ్గా ఉంటారు. వాళ్ళని నెలకోసారో ఇట్లా whatever way we can go and meet them. కానీ కనీసం ఒక 15 ఏళ్ళు పిల్లలు పెరిగేంత వరకు should we keep them in boarding అనేది ఒకటి. అంటే అవే ఫ్రమ్ the home కదా. ఒక ఇంటర్ పాస్ అయిన తర్వాత డిగ్రీలో, ప్రొఫెషనల్ డిగ్రీలో ఎడితిరిగి అప్పటికి వాళ్ళకి కెపాసిటీ వస్తుంది to emotionally also handle themselves. మరి పిల్లల్ని 6వ తరగతి 7వ తరగతిలోనే హాస్టల్లో రెసిడెన్షియల్లో పెట్టొచ్చా అని it's a another debate altogether. కానీ వేర్ వీళ్ళు ఉన్న చోటనే పిల్లలను స్కూల్కి డైలీ పోయి వస్తున్నారు డే బోర్డర్ కింద, ఓన్లీ హస్బెండ్ is employed, అది చాలా ఉత్తమము. అలానే ఎడ్యుకేటెడ్ మదర్స్ని వాళ్ళ ఎంప్లాయ్మెంట్ని మనము we cannot stop. నా అభిప్రాయంలో మదర్స్ ఎప్పుడు కూడా should opt for ఏ కొన్ని జాబ్స్ లేడీస్కే చాలా బెటర్ అండి, mens should not be taken there. కొన్ని సహజంగానే ఉన్నాయి. మీరు నర్సెస్ తీసుకుంటే 95% of the nurses are females only, and again 90% are from the Kerala for whatever reason. మీరు దేశం మొత్తంలో ఏ హాస్పిటల్లో ఏ నర్సులు తీసుకున్నా కూడా they are only Kerala women. అలాగే డాక్టర్స్లో కూడా రమారమి 50% పైన ఫిమేల్ డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళకి కుదురుతాయి అవి. So also in teaching community, whether elementary school teaching మొదలుపెట్టి యూనివర్సిటీ ప్రొఫెసర్స్ వరకు కూడా these are the certain jobs suited for them rather than a administrative post like a grade 1 officer. అది అంటే అడ్మినిస్ట్రేటివ్ పోస్ట్ కన్నా ఇవి వాళ్ళకి చాలా సూట్ అయ్యేవి. ఇది వీటిల్లో కూడా my share of thought ఏంటంటే వీళ్ళకి పార్ట్ టైం జాబ్స్ ఉండాలి. అంటే మీరు సాలరీ హాఫే ఇవ్వండి, నార్మల్గా 8 అవర్స్ వర్కింగ్ అనేది నార్మల్ కాన్సెప్ట్. కొంచెం అటు ఇటుగా ఆఫీసర్స్కి అంత టైమింగ్స్ అనేవి ఉండవు, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఎక్కువ కనుక. These people should opt for a part-time 4 hours job and let them give 50% of the salary only. Reason ఏమంటే ఫినాన్షియల్గా ఫ్యామిలీని రన్ చేసేటువంటి రెస్పాన్సిబిలిటీ హస్బెండ్ కానీ వైఫ్ అంటే it is again debatable, నా ఒపీనియన్ I'm telling.
So where is a need for the females mothers to work at all, number one. కానీ they are well educated. Well educated అయినప్పుడు they may have a tendency, a willingness, వాళ్ళకి ఆ ఇష్టం ఉండొచ్చు, let me also work, work for a satisfaction of working, number one. Number two, financial support వస్తే మంచిదే కదా, they can spend in their own way for their betterment of their family, for better facilities, providing better facilities for their children and other things. చేయొద్దని కాదు, కానీ ఒక balance, you have to strike a balance, a fine balance between taking care of children and also job. నాకు తెలిసి న్యూ మీడియాలో అక్కడిక్కడ చదివిన దాన్ని బట్టి senior officer, lady officer senior positions కూడా వాళ్ళ పిల్లల్ని చూసుకోవడం కోసం అనేసి వాళ్ళు 5-6 ఇయర్స్ సర్వీస్ అయిన తర్వాత they have resigned, very చాలా పెద్ద పోస్టులు, just to take care of their children. చూడండి, అంటే ఇదంతా ఇండివిజువల్ కస్టమైజ్డ్. కస్టమైజ్డ్ అంటే సైకలాజికల్గా, customized is a physical aspect of it. సైకలాజికల్గా ఎవరు ఫ్యామిలీకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తారు ఆర్ జాబ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు అనే దాని మీద, that is in consultation between the couple, wife and husband, వాళ్ళు కూర్చొని మాట్లాడుకొని దాని ప్రకారంగా they have to do it. చదువు వేస్ట్ అంటే ఇంటి దగ్గర నుంచే చాలా పనులు చేసుకునేది ఆన్లైన్లో ఒకటి, ఆఫ్లైన్లో కూడా ladies can have a tuition center at home. Doctors బాగా చదువుకున్న వాళ్ళు, ప్రొఫెసర్స్ టీచింగ్లో ఉంటే ఎదురుకి there is no problem at all. కానీ నా థింకింగ్ ఏంటంటే వీళ్ళకి కూడా యూనివర్సిటీ ప్రొఫెసర్ అయినా కూడా you work for half a day, you pay half a day salary only, because my primary is my husband, he is earning, why should I toil 8 hours? ఇంకోటి, పెద్ద సిటీస్లో పనిచేస్తున్నప్పుడు, హైదరాబాద్ కూడా ఇప్పుడు పెద్ద నగరమే, ఇంక బాంబే, కలకత్తా, ఢిల్లీ అడగాల్సిన పని లేదు. పొల్యూషన్ ఒకటి, ఎన్విరాన్మెంటల్ ఇది, ఒక కార్నర్లో ఇల్లు, ఇంకొక కార్నర్లో ఆఫీసు, వెళ్ళి రావడానికి ఒక్క వేనే గంట గంటన్నర పైన పట్టే డిస్టెన్సెస్ ఉన్నాయి. 3 అవర్స్ పుణ్యకాలం అంతా దీంట్లోనే పోతుంది. ఇంటికి వచ్చేప్పటికి you get tired. ఇక్కడ ఇంకోటి కూడా మనం ఆలోచించిన విషయం ఏంటంటే, ఈ రెసిడెన్సెస్ అంతా ఒక పూల్ సిస్టమ్ మాదిరి ఉంటే, మీకు సొంత ఇల్లు ఉన్నా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ సిటీలో మీకు హయాత్ నగర్లో సొంత ఇల్లు ఉంది, కానీ you are working at Ramachandrapuram, BHEL అవతల. గవర్నమెంట్ పూల్లో ఒక రికార్డ్ మెయింటైన్ చేస్తే you can let out this your own house here and take a house from the pool there. దీనికి కొంచెం ఈజీనెస్ ఉండాలి, అంటే ఎక్కువ రెంట్స్ కాకుండా మన ఇంటికి తక్కువ రెంట్ రావచ్చు, అక్కడ ఎక్కువ రెంట్కి పెట్టాలి, ఎందుకు పెట్టాలి అనేసి వాళ్ళు పాపం రోజు they will be shuttling from the long distances. ఇక్కడ ఇంప్రూవ్మెంట్ చేయడానికి కొంచెం స్కోప్ ఉంది. ఎలా స్కోప్ ఉంటుందంటే, గవర్నమెంట్ ఒక పూలు, ఒక రిజిస్టర్, ఒక బాడీ పెట్టి ఎవరెవరికి ఎక్కడ ఇండ్లు ఉన్నాయనే రికార్డు ఉండాలి, ఎవరు ఎక్కడ పనిచేస్తున్నారో ఉండాలి.
So ఎవరైనా ఆ పూల్లో they should give an option to let out their home. At the same time they can also have an option to say that I want a rented house in this particular this one, supporting their employment, these things. ఇవన్నీ we say fine tuning. అంత లెవెల్లో మన గవర్నమెంట్ మిషనరీ ఉందా? అంత థింక్ ట్యాంక్ మన దగ్గర ఉందా? ఆప్టిమైజేషన్ అనేసి ఒక పదము జపనీస్ అండ్ అమెరికన్ స్టాండర్డ్స్లో what we say lean manufacturing methods అని, సిక్స్ సిగ్మా అని, జీరో డిఫెక్ట్ అని, ఇవన్నీ ఉన్నాయి. అంటే మోస్ట్ పర్ఫెక్షన్ అంటే every citizen with respect to India, ప్రతి భారతీయుడు వాళ్ళ శక్తికి ఏమాత్రము తగ్గకుండా they should be able to contribute or give their output. దానికి తగినటువంటి facilities, comforts, I'm not talking about the luxuries, అవి ఈ ఉద్యోగ సంస్థలు, ఎంప్లాయర్స్ కానీ ప్రభుత్వం కానీ సమకూర్చగలుగుతుందా? అంటే ఇవన్నీ ఇంటర్ ఓవెన్, ఒకదానితోనే ఒకదానికి సంబంధించినవి. మళ్ళీ పాయింట్కి వస్తే ఏంటంటే డ్యూరింగ్ 30s భర్త, భార్య, ఇద్దరు పిల్లలు, 2 + 2, this is the core family. Core family, extended family అని ఫ్యామిలీస్ డెఫినేషన్లోనే భార్యాభర్తలు వాళ్ళ సొంత ఇద్దరు ముగ్గురు ఒకళ్ళు వాళ్ళ పిల్లలు కోర్ ఫ్యామిలీ. అటువైపు ఇటువైపు parents they come under extended family. మనకు కస్టమరీగా వస్తుంది ఏంటంటే అబ్బాయి తల్లిదండ్రులే పార్ట్ ఆఫ్ the family. అంటే అమ్మాయి కూడా వాళ్ళ బ్రదర్ ఉంటే వాళ్ళ brother they will be coming in their parents family అనే అంత క్లియర్ కట్ ఇది వస్తూ ఉండింది. But there are cases where there are no sons పేరెంట్స్కి, only daughters, or there are no daughters, only sons. So ఇవన్నీ పరిగణలోకి తీసుకొని కూడా అల్టిమేట్గా బోత్ సైడ్స్ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీలో ఈ రెండు వైపుల పేరెంట్స్ కూడా, వైఫ్ కూడా she is affectionate to her parents, at the same time husband is also affectionate to his parents. కనుక వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళ తల్లిదండ్రులు వీళ్ళు అంతా కలిసిగా ఉండి, అంటే ఎవరికి వాళ్ళు ఉంటూనే they should have a what you call unbreakable bond or most understanding relations. Whatever during 30s మీ పిల్లలు మీ ఉన్న ప్లేస్లోనే చదువుకుంటూ ఉండి మీరు ఒక్కళ్ళే జాబ్ చేస్తున్నా, మీరు మీ వైఫ్ ఇద్దరు కూడా అదే సిటీలో జాబ్ చేస్తున్నా, morning you go and evening come back, spend ఒక ఈవినింగ్ గంట సేపు డిన్నర్ టేబుల్లో అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకుంటారు. మళ్ళీ early morning again you go and come. This is a beautiful life, whether it is on motor bike or car or ఇప్పుడు వచ్చిన మెట్రోస్ దీంట్లో కానీ.
So this is the thing. ఇంకోటి, this is a midway. Midway అంటే ఏంటంటే మీకు 20 ఏండ్లు మీకు మీరు మేజర్ అయ్యి కొంత యోగ్యత, అర్హత ఇవన్నీ వచ్చి మీకు విద్య కంటిన్యూస్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయింది. And you may be doing some distance education courses also. అంటే లైఫ్ లాంగ్ ఎడ్యుకేషన్ అని మనకు జీవితకాలము ఎవ్రీ ఇయర్ ఒక సర్టిఫికెట్ తీసుకోవాలండి ఎవరైనా కూడా. ఆన్లైన్లో కానీ డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో చదువుతూ you need to have one additional qualification certificate course every year. ఎంత సీనియర్ అయినా ఏదైనా కూడా. ఎంత చదివితే అంత ఆనందం ఉంటుంది, అంత నాలెడ్జ్ పెరుగుతుంది, అంత కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. So many things are there. And మీరు చాలా సీనియర్స్ అయినప్పుడు you will be a torch bearer to many of your juniors. ఒక నేను 18 to 81 ఇది అన్నప్పుడు 81 ఏండ్ల వరకు కూడా బ్యాచిలర్. నిన్న ఈ పాయింట్ వచ్చింది. మీరు కొంతకాలము మీకోసం మీరు పనిచేస్తారు, ఆ తర్వాత కొంతకాలం ఫ్యామిలీ కోసము, ఆ తర్వాత ఎంతో కొంతకాలం you to work for the society. ఇండైరెక్ట్గా మీ గ్రోత్లో సొసైటీ కాంట్రిబ్యూషన్ ఉంది కనుక you have to pay back it to society or serve the society in whatever form you can. Then again, most enjoyable life 30sలో in a very nice family atmosphere. మీరు మీ పేరెంట్స్తో ఉంటే, మీ చిల్డ్రను మీ పేరెంట్స్తో మీరున్నా, మీరు విడిగా ఉన్నా, మీరు మీ స్పౌజు మీ చిల్డ్రన్ ఉన్నా, మీరు 2-3 మంత్స్కి ఒకసారి 1 week either side parents in alternate. ఒకసారి భార్య పేరెంట్స్ వచ్చి 10-15 days they can stay with you, and me parents 10-15 days once in a quarter they come and stay with you. And అందరికీ ఎల్టీసీ ఎల్ఎఫ్సిస్ అనేసి leave travel concession, leave fare concession, once in 2 years, once in 3 years as per whatever the norms available. పిల్లల్ని కనుక నేను నా ఎంటైర్ కెరియర్లో 38 years spanning 38 years of service, I never missed any LFC for the simple reason that పిల్లలకి they will be seeing different parts of the country. అది చాలా great exposure in itself. మా ఫాదర్ టైంలో being a state government education department teacher, ఇంత ఆల్ ఇండియా తిరిగి ఆ ఫెసిలిటీ వాళ్ళకి లేదు. మనకున్న ఫెసిలిటీ అంటే ఏ జనరేషన్కి ఆ జనరేషన్స్ ఫెసిలిటీస్ పెరుగుతున్నాయి, దాంట్లో డౌట్ ఏమి లేదు. కానీ ఛాలెంజెస్ కూడా పెరుగుతున్నాయి. అంటే we have to reposition ourselves to meet the challenges. అల్టిమేట్గా ఏ జనరేషన్లో అయినా కూడా చేంజింగ్ టైమ్స్కు అడాప్ట్ అవుతూనే అల్టిమేట్లీ We should see that we are not missing any sort of happiness in life. మనం ఆనందంగా, మనకు మనం ఆనందంగా ఉంటూ ఇతరులు కూడా, మన కాంటాక్ట్లో వచ్చిన ఇతరులకి కూడా ఆనందంలోనే ఉండేటట్టు, are at least వాళ్ళకి ఎటువంటి ఖేదము కలగకుండా చూసేటువంటి బాధ్యత. మన వల్ల వాళ్ళకేం ఇబ్బంది కలగకూడదు, ఎవరికైనా కూడా. మన వల్ల మనకు కూడా ఇబ్బంది కలగకుండా సాగించడం ఈ జీవితంలో. So this is a beautiful phase of life to enjoy in a stationary place. నాకు at the age of 28 I got promoted and posted to Bombay. బాంబేలో సెంట్రల్ గవర్నమెంట్ క్వార్టర్స్ అని కోలివాడ, ఎవరికైనా ఐడియా ఉంటే అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ క్వార్టర్స్ ఉన్నాయి. అప్పట్లో చూడండి, అప్పట్లో ఇంత మనీ సర్క్యులేషన్ లేదు. వాళ్ళకి ఒక 2 బెడ్రూమ్ 3 బెడ్రూమ్ చిన్న ఫ్లాట్స్, ఇంత గేటెడ్ కమ్యూనిటీ టైప్ కాదు, 1+1 are 1+2. ఆ ఉన్న దాంట్లో ఒక రూమ్ వాళ్ళు సబ్లెట్ చేసేవాళ్ళు టు సబ్స్టాన్షియేట్ their income. అలాంటి సబ్లెట్లో I was with my family for 1 year. మా క్వార్టర్స్ అక్కడ రెడీ అయ్యే వరకు అంధేరిలో, అంధేరి వెస్ట్లో వర్సోవా వైపు దీంట్లో అక్కడ మా క్వార్టర్స్ రెడీ అవ్వడానికి 1 ఇయర్ పట్టింది. 1 ఇయర్కి 1 రూమ్లో we adjusted, but fine, life was fine. మనం ఎట్లా అడ్జస్ట్ అవుతామో అనేది. ఆ తర్వాత మేము ఎప్పుడు హైదరాబాద్లో ఫ్లాట్లో ఇది లేదు. ఎర్లీ 70స్లో బాబు ఖాన్ ఎస్టేట్లో ఫస్ట్ ఫ్లాట్స్ హైదరాబాద్లో. ఆ తర్వాత ఇప్పుడంతా ఫ్లాట్ కల్చరే. ఇండిపెండెంట్ హౌస్లో ఎవరు ఉండడానికి ఇప్పుడు ఇష్టపడట్లేదు. They want a life in gated community. So I will stop here. Life in the independent house and gated community, how it will be, we will continue tomorrow. Thank you. Namaste.
జీవనయానం కార్యక్రమాన్ని ధారావాహిక ప్రసంగంగా ప్రసంగించిన శ్రీ రామ్మోహన్ గారికి ధన్యవాదాలు.
Thank you, sir.